హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు మీరు మీకెప్పుడైనా అనిపించిందా అరే నేను ఎంత కష్టపడ్డా నాకెందుకు ఫలితం రాదు నా చుట్టూ ఉండేవాళ్ళు చాలా ఈజీగా ఎదుగుతున్నారు కానీ నేను ఎంత ట్రై చేసినా ఇంకా ఏదో మిస్ అవుతున్నా అది ఏంటి అని మీకెప్పుడైనా అలా అనిపించిందా ఒక్కసారి గుర్తుంచుకోండి ఇలా అనిపించడం తప్పు కాదు ఎందుకంటే నేను కూడా అదే దారిలో నడిచాను ఇవే ప్రశ్నలు నన్ను కూడా బాధ పెట్టాయి కానీ ఒక్కరోజు నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది మనమంతా పెద్ద పెద్ద గోల్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కానీ వాటి వెనుకున్న చిన్న చిన్న అలవాట్లను ప్రతిరోజు తీసుకునే చిన్న చిన్న డిసిషన్స్ని అండర్ ఎస్టిమేట్ చేస్తాం ఎందుకంటే మనం ఏదైనా కోరుకుంటాం కానీ దానికి తగ్గ ప్రాక్టీస్ చెయ్యం విష్ దగ్గరే ఆగిపోతాం యాక్షన్ దగ్గర సైలెంట్ అయిపోతాం అక్కడే కదా అసలు కథ మొదలయ్యేది అందుకే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే మేనిఫెస్టేషన్ విజువలైజేషన్ అఫర్మేషన్స్ ఇవన్నీ మర్చిపోండి కొంచెం సేపు ఈ మేనిఫెస్టేషన్ విజువలైజేషన్ అఫర్మేషన్స్ ఇవన్నీ బేస్ కావు ఇవన్నీ టూల్స్ మాత్రమే కానీ కంప్లీట్ బేస్ కావు కానీ ఫౌండేషన్ వేరే ఉన్నాయి అవే కన్సిస్టెన్సీ అండ్ బిలీఫ్ ఎందుకంటే మనం కోరుకుంటూ ఆగిపోతాం కోరికలు తీర్చుకోవటానికి కావలసిన ప్రయత్నం మాత్రం చెయ్యం నిజమైన అబండెన్స్ అంటే డబ్బు కాదు ఇక్కడ అబండెన్స్ అంటే సమృద్ధి సమృద్ధిగా ఉండటం అంటే డబ్బుతో ఉండటం కాదు సమృద్ధిగా ఉండటం అంటే మనలో ధైర్యం మనసులో కృతజ్ఞత హృదయంలో విశ్వాసం ఇవన్నీ కలిగి ఉండటం అబండెన్స్ అనేది మ్యాజిక్ కాదు అది ఒక మెథడ్ మేనిఫెస్టేషన్ అనేది ఒక విష్ కాదు అది ఒక డైలీ హ్యాబిట్ సో అలా ఆ టైంలో నేను నేర్చుకున్న ఒక గొప్ప విషయం ఏంటంటే అబెండెన్సీ ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ప్రయత్నాల వల్ల రాదు చిన్న చిన్న అలవాట్ల రూపంలో మనం చేసే ప్రయత్నాల వల్ల వస్తుంది దాంతో ప్రతిరోజు ఐదు నిమిషాలు గ్రాటిట్యూడ్ ఒక చిన్న హెల్ప్ ఒక పాజిటివ్ థాట్ ఇవే మన లైఫ్లో మెరాకిల్ క్రియేట్ చేస్తాయని నేను తెలుసుకున్నాను అండ్ గుర్తుంచుకోండి అబెండెన్స్ ఎప్పుడూ కూడా మనకి దూరంగా లేదు అది మన రోజువారీ అలవాట్లలో దాగి ఉంది మన అలవాట్లు మారితే మన దిశ మారుతుంది మన దిశ మారితే మన జీవితం మారుతుంది అండ్ ఇది విష్ కాదు ఇది జర్నీ ఇది డ్రీమ్ కాదు ఇది డిసిప్లిన్ మరి ఎలా లా ఆఫ్ అట్రాక్షన్ ని కొన్ని హ్యాబిట్స్తో ఎలా నిజమయ్యేలా చేయవచ్చు ఈ రోజు వీడియోలో ఒకరోజు ఎలాంటి హ్యాబిట్స్ పాటిస్తే లా ఆఫ్ అట్రాక్షన్ తో మీరు మీ లైఫ్లో అబెండెన్స్ ని సమృద్ధిని సాధిస్తారో తెలుసుకుందాం ముందుగా బియాండ్ మానిఫెస్టేషన్ ద డైలీ షిఫ్ట్ మనందరం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి విన్నాం మన ఛానల్లో ఎన్నోసార్లు చెప్పుకున్నాం ఏదనుకుంటే అది జరుగుతుంది మనసులో విజువలైజ్ చేస్తే అది సాధ్యమవుతుంది ఇలా మనం ఎన్నోసార్లు చెప్పుకుందాం మరి నిజంగా అది జరుగుతుందా అది పని చేస్తుందా పని చెయ్యదు ఎందుకంటే చాలా మంది నాకు అది కావాలి అనే ఆలోచనల దగ్గరే ఆగిపోతున్నారు మనసులో కేవలం నాకు ఇది కావాలి అని అనుకోవడం ఒక్కటే సరిపోదు ప్రయత్నించాలి ఎందుకంటే మన ఆలోచనల వెనుక ఎన్నో భయాలు అసహనాలుంటాయి ఓవైపు మన మనసు మనతో ఏమంటుందంటే నిజంగా నాకు ఇది దక్కుతుందా అనే ప్రశ్నేస్తుంది దాంతో పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ అక్కడే లో అయిపోతాయి ఉదాహరణకి ఒక వ్యక్తి ప్రతిరోజు నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి అని కోరుకుంటూనే ఉన్నాడు కానీ తన మనసులో మాత్రం ఈ ఇంటర్వ్యూలో నన్ను రిజెక్ట్ చేస్తే అని భయపడుతున్నాడు అంటే అతనికి కావలసిన ఉద్యోగం గురించి కాకుండా అతను భయపడుతున్న విషయం గురించి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నాడు స్మాల్ డైలీ యాక్షన్స్ ఈక్వల్ టు బిగ్ రిజల్ట్స్ మనకి ఎన్నో పెద్ద పెద్ద గోల్స్ ఉంటాయి వాటిని రీచ్ అవ్వలేకపోతున్నామని స్పాట్లో డిసిషన్ తీసుకొని ఆ ప్లాన్ని అక్కడే ఆపేస్తాం కానీ కన్సిస్టెంట్గా ప్రతిరోజు చిన్న చిన్న చేంజెస్తో ఆ గోల్ని రీచ్ అవ్వాలని మాత్రం ట్రై చెయ్యం మీరు డబ్బుని అట్రాక్ట్ చేయాలనుకుంటే ప్రతిరోజు ఒక స్కిల్ నేర్చుకోండి ఎవరికైనా ఒక హెల్ప్ చేయండి ఇవి పెద్ద యాక్షన్స్ కావు కానీ ఇవే మన వైబ్రేషన్ని మారుస్తాయి ఎందుకంటే కన్సిస్టెంట్ యాక్షన్స్ వల్ల కన్సిస్టెంట్ మైండ్ సెట్ వస్తుంది అండ్ కన్సిస్టెంట్ మైండ్ సెట్ వల్ల కన్సిస్టెంట్ అబెండెన్స్కి దారి చూపిస్తుంది మనం ప్రతిరోజు వన్ పర్సెంట్ ఇంప్రూవ్ అవుతే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ముప్పై ఏడు విషయాల్లో పూర్తిగా ఎక్స్పెక్ట్ అవుతామట ఇది మ్యాజిక్ కాదు ఇది హ్యాబిట్ ఏదో ఒకరోజు మెడిటేషన్ చేద్దాం అంటే కుదరదు ఏదో ఒకరోజు పాజిటివ్గా మాట్లాడదాం అంటే కుదరదు ప్రతిరోజు మనకి కావాల్సిన దానికోసం ప్రయత్నించడం వల్ల వచ్చే వైబ్రేషన్ కారణంగానే అబెండెన్స్ సమృద్ధి వస్తుంది అబెండెన్స్ అంటే పెద్ద పెద్ద కోరికలు ఉండటం కాదు అబెండెన్స్ అంటే మనసులో ధైర్యం నమ్మకం కృతజ్ఞత ఇవన్నీ ఉండటం మైండ్ సెట్ రీవైడ్ యువర్ మార్నింగ్ మొమెంటమ్ కృతజ్ఞతతో రోజున ప్రారంభించేవాళ్ళు ఆ రోజు మొత్తాన్ని ప్రశాంతంగా గడుపుతారట ఎందుకంటే వారు ఆల్రెడీ అబెండెన్స్ వైబ్రేషన్లో ఉంటారు ప్రతిరోజు ఉదయం మనం ఎలా ప్రారంభిస్తామో మిగిలిన రోజంతా అలానే ఉంటుంది మనం నిద్ర లేచిన వెంటనే ఫోన్లో ఏదో చూసి టెన్షన్తో రోజుని ప్రారంభిస్తే ఆ రోజు మొత్తం కూడా నెగిటివ్ ఎనర్జీనే మనం క్యారీ చేస్తాం కానీ మీరు లేవగానే మీకోసం కేవలం ఐదు నిమిషాలు మీకోసం స్పెండ్ చేస్తే మీ వైబ్రేషన్ మీ ఎనర్జీ మీ రియాలిటీ ఇలా అన్నీ మారిపోతాయి దీన్నే మార్నింగ్ మోమెంటమ్ అంటారు నిద్ర లేవగానే ముందు మనం చేయాల్సిన పని గ్రాటిట్యూడ్ చూపించటం గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత ఒకప్పుడు నా దగ్గర అది లేదు ఇది లేదు నా జీవితం ఇంతేనా నేను ఇంకేం సాధించలేనా అని అనుకునేవాణ్ణి కానీ ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి పూర్తిగా అర్థం చేసుకున్నానో అప్పుడు నా జీవితం మారిపోయింది ఉదయం నిద్ర లేవగానే ఐదు నిమిషాలు గ్రాటిట్యూడ్ చూపించడం మీద కూర్చునేవాణ్ణి నా ఆరోగ్యం చాలా బాగుంది నా తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంది నేను ఇంకా కొత్త స్కిల్స్ నేర్చుకునే అవకాశం ఉంది ఇలా మన దగ్గర ఉన్న పాజిటివ్ విషయాలను తలుచుకుంటూ కృతజ్ఞతతో ఉంటే ఆ రోజంతా పాజిటివ్గా ఉంటుంది గ్రాటిట్యూడ్ టర్న్స్ వాట్ వీ హ్యావ్ ఇన్ టు గుర్తుంచుకోండి మన దగ్గర ఉన్న వాటికి కృతజ్ఞత చూపిస్తూ మన దగ్గర లేని వాటిని ఆకర్షించి వాటి కోసం ముందడుగు వేసినప్పుడే లా ఆఫ్ అట్రాక్షన్ అద్భుతంగా పనిచేస్తుంది ఈ రోజు మనం ఎలా ఉండాలో విజువలైజేషన్ ద్వారా మనమే డిసైడ్ చేసుకోవాలి విజువలైజేషన్ అంటే భవిష్యత్తుని ముందుగా ఊహించుకోవడం కాదు మన మనసుకి ఒక డైరెక్షన్ ఇవ్వడం మీరు ఈరోజు ఒక ఇంటర్వ్యూకి వెళుతున్నారనుకోండి కళ్ళు మూసుకుని విజువలైజ్ చేసుకోండి మీరు కాన్ఫిడెంట్గా స్మైల్ చేస్తూ మాటల్లో తడబాటు లేకుండా కాన్ఫిడెంట్గా మాట్లాడటం వల్ల ఇంటర్వ్యూ చేసే వ్యక్తి మీ మాటలకి ఇంప్రెస్ అయ్యాడని ఊహించుకోండి మీ మనసు ఆ అనుభూతిని నిజమని నమ్మితే అది నిజంగా జరగడానికి యూనివర్స్ మీకు సహాయం చేస్తుంది మనలో చాలామంది పైకి మాత్రం నేను సక్సెస్ అయ్యాను అంటారు కాని మనసులో మాత్రం నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు అనుకుంటారు మనసుకి నిజంగా నమ్మదగిన మాటలు కావాలి ఉదాహరణకి నేను ధనవంతుడిని అని అనుకోవడం కంటే నేను సరిగ్గా డబ్బుని ఉపయోగించటం నేర్చుకున్నాను అని అనుకోవాలి ఇలా చేస్తున్నప్పుడు మొదట్లో నేను కాన్ఫిడెంట్గా చేస్తున్నా అనే ఫీలింగ్ రాలేదు కానీ ప్రతిరోజు ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల నా మాటల్లో కాన్ఫిడెన్స్ పెరిగింది దాంతో వాటిని నా సబ్కాన్షియస్ మైండ్ నమ్మడం మొదలుపెట్టింది సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే బలంగా నమ్మిందో ఈ విశ్వం మన కోసం పనిచేస్తూ మనం కోరుకున్నది నెరవేర్చడానికి హెల్ప్ చేసింది సో ప్రతిరోజు గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోకండి నెక్స్ట్ మిడ్ డే మోమెంటం ప్రతిరోజు ఉదయం ఏం చేయాలో ఎలా అబెండెన్స్ వైబ్రేషన్లోకి తెచ్చుకోవాలో మాట్లాడుకున్నాం ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో ఎలా ప్లాన్ చేసుకోవాలో మాట్లాడుకుందాం మన మనసు కోరుకున్న వాటిని నిజం చేసే దశ ఇది మనకు అబెండెన్స్ రావాలి అంటే ముందుగా మనం అబెండెన్స్ని ఇవ్వాలి ఎందుకంటే యూనివర్స్ ఒక సింపుల్ లా మీద నడుస్తుంది వాట్ యు గివ్ యు గెట్ మల్టిప్లైడ్ ఒకరోజు మీ దగ్గర యాభై రూపాయలు ఉన్నాయి అని అనుకోండి మీరు అందులో ఒక పది రూపాయలతో ఎవరికైనా టీ కొంటే అవతల వ్యక్తి ముఖంలో కనిపించే ఆనందం మీ వైబ్రేషన్ని పాజిటివ్గా మార్చుతుంది ఆ ఫీలింగ్తో మీరు పనిచేస్తే ఆపర్చునిటీస్ మీ వైపు వస్తాయి డబ్బే కాదు ఏ విషయంలోనైనా ఎవరో ఒకరికి జెన్యున్గా హెల్ప్ చేయండి మాటల సాయం అవ్వచ్చు డబ్బు సాయం అవ్వచ్చు ఆఖరికి చిన్న స్మైల్ అంటే మీరు చేయగలిగిన దాంట్లో చిన్న స్మైల్ అయినా ఏదైనా పర్వాలేదు ఇలా ఏదైనా సరే విశ్వానికి మీరు ఇస్తే దానికి పది రెట్లు మీకు తిరిగి వస్తుంది చాలామంది డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు భయపడతారు ఈ డబ్బు అయిపోతే అని ఆలోచిస్తారు కానీ ఆ భయం స్కేర్ సిటీ వైబ్రేషన్ని అట్రాక్ట్ చేస్తుంది అనవసరమైన వస్తువుల్ని కొంటి అవసరమైన వస్తువుల్ని అమ్ముకోవాలి ఈ సామెత ఎప్పుడైనా విన్నారా అది వస్తువైనా అవ్వచ్చు ఇంకేడైనా అవ్వచ్చు నాకు ఈ బట్టలు బాగా నచ్చాయి హ్యాపీగా ఉంటే నీ కొంటే అని అనుకుంటేనే కొనండి అలా మీకు నచ్చి తీసుకుంటే లాస్ ఉండదు అలా కాకుండా వేరే వాళ్ళని ఇంప్రెస్ చేద్దామని కొన్నారంటే తప్పకుండా మీరు ఫీల్ అవుతారు బట్టలే కాదు ఏ విషయంలోనైనా మీ అవసరం మీ ఇష్టం మాత్రమే ఉండాలి ఇలా అవసరానికి తగ్గట్టు డబ్బు ఖర్చు చేయడాన్ని ఇంటెలిజెన్స్ పెండింగ్ అంటారు డబ్బుల్ని అనవసరంగా ఖర్చు పెట్టకుండా సేవ్ చేస్తూ ఆనందాన్ని కూడా బ్యాలెన్స్ చేయడం మన మనలో చాలామంది డబ్బు సంపాదించడంపై మాత్రమే దృష్టి పెడతారు కానీ నిజమైన సంపద మన స్కిల్స్ మన నాలెడ్జ్ మన ఇంప్రూవ్మెంట్ ఈ మూడు విషయాలు మన చివరి శ్వాస వరకు మనతోనే ఉంటాయి మనం ప్రతిరోజు ముప్పై నిమిషాలు ఏదైనా కోర్స్ లేదా స్కిల్ లేదా కొత్త లాంగ్వేజ్ లేదా ఏదైనా బిజినెస్ ఐడియా ఇలా ఏదైనా నేర్చుకుంటే సంవత్సరంలోనే మనలో ఎంతో మార్పుని మనం చూస్తాం అలాగే మన నేర్చుకున్న స్కిల్ ద్వారా మనకి ఆదాయం రెట్టింక్ అవుతుంది అనడంలో ఆశ్చర్యం లేదు కల్టివేటింగ్ గ్రోత్ మైండ్ సెట్ ఈవెనింగ్ రిఫ్లెక్షన్ రోజులో మనం ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ని చూస్తాం కానీ రోజుని ఎలా ముగిస్తామో అది రేపటి రోజుని డిసైడ్ చేస్తుంది మన ఆలోచనలు ఎప్పుడూ కూడా మన తప్పుల మీదే ఉంటుంది కానీ మన ఆలోచనలు ఇంప్రూవ్ అవ్వాలంటే మనం మన విజయాలను కూడా గుర్తించాలి సెలబ్రేట్ స్మాల్ వెన్స్ యర్ సబ్కాన్షియస్ విల్ ఫాలో మీరు ఈరోజు ఎవరితోనైనా భయపడకుండా తడబాటు లేకుండా మాట్లాడారా ప్రతిరోజు కంటే ఈరోజు మొబైల్ తక్కువగా యూజ్ చేశారా మీరు అనుకున్న పని ఏదైనా ఒక్కటి చిన్నదైనా సరే పూర్తి చేశారా అది చిన్నదైనా సరే సెలబ్రేట్ చేసుకోండి ఇలా చేస్తే మన సబ్కాన్షియస్ మైండ్ మనల్ని అప్రిషియేట్ చేయడం మొదలు పెడుతుంది ఒకరోజు నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదు దాంతో నన్ను నేను బ్లేమ్ చేసుకున్నాను మనం కోరుకున్నది సాధించలేకపోతున్నామంటే కారణం మన భయం మన మీద మనకి నమ్మకం లేకపోవడమే కానీ కొంతసేపటికి రియలైజ్ అయ్యి నిద్రపోయే ముందు ఒక ఫైవ్ మినిట్స్ డీప్ బ్రీత్స్ తీసుకుని ఆ స్ట్రెస్ని తగ్గించాను ఇలా ప్రతిరోజు చేయడం వల్ల అనవసరమైన స్ట్రెస్ని ఎప్పటికప్పుడు వదిలేస్తూ మన గురించి మనం నెగిటివ్గా ఆలోచించకుండా భయం పోయి కాన్ఫిడెంట్తో ముందుకు వెళ్ళటం అలవాటు చేసుకున్నాను అంతకుముందు నేను ఎప్పుడూ కూడా రేపటి గురించి ఈరోజు ఆలోచించేవాడిని కాదు కానీ లా ఆఫ్ అట్రాక్షన్ని మేనిఫెస్ట్ చేయడంలో భాగంగా రేపటి గురించి ఈరోజు ప్లాన్ చేసుకోవటం అలవాటు చేసుకున్నాను రేపటి నా వర్క్ నా ప్లానింగ్ ఇవన్నీ డిస్టర్బ్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండడానికి ముందు రోజే ప్లాన్ చేసుకునేవాడిని ఇలా ప్రతిరోజు చేయడం వల్ల తర్వాత రోజు నాకు ఇబ్బంది లేకుండా ఉండేది ఇంత చిన్న చేంజ్ వల్ల ఇదంతా ఎలా సాధ్యమవుతుందని తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడే నాకు అసలు విషయం అర్థమైంది ముందు రోజే నైట్ నిద్రపోయే ముందు మనం ఆలోచించే విషయాలు మన కోరికలు బలంగా ఉన్నప్పుడు ఆ విషయాలను నిజం చేయడానికి మన సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్ అవుతుంది ఉదాహరణకి రేపు ఉదయం మీకు ఇంటర్వ్యూ ఉందని నాలుగు గంటలకు నిద్ర లేవాలని పడుకునే ముందు గట్టిగా కోరుకున్నారు మీకు సరిగ్గా నాలుగు గంటలకే మెలకు వస్తుంది ఇలా మనలో ప్రతి ఒక్కరికి జరిగే ఉంటుంది ఇలా సబ్కాన్షియస్ మైండ్ అనేది పనిచేస్తుంది ఒక సింపుల్ విషయం గుర్తుంచుకోండి మన పనుల్ని సబ్కాన్షియస్ మైండ్తో ఎలా పనిచేయించుకోవాలో తెలుసుకుంటే మన గోల్స్ని మనం రీచ్ అవ్వడం ఈజీ అయిపోతుంది సస్టైనింగ్ ద ఫ్లో లాంగ్ టర్మ్ అబెండెన్స్ కళల్ని నిజం చేసుకోవటం అంటే ఒక్క రోజులో జరిగే మ్యాజిక్ కాదు కన్సిస్టెంట్గా ప్రతిరోజు మనం ఫాలో అవ్వాల్సిన అలవాట్ల వల్ల వచ్చే బ్లెస్సింగ్స్ నేను ఒక టైంలో గ్రాటిట్యూడ్ జర్నల్ రాసేవాడిని కానీ కొన్ని రోజులు అది ఫాలో అయ్యాక కొట్టి వదిలేసాం దాంతో స్ట్రెస్ మళ్ళీ తిరిగి వచ్చింది అప్పుడే నాకు అర్థమైంది ఏదో సాధించాలన్న మోటివేషన్ ఉండడంతో పాటు కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం గుర్తుంచుకోండి మనం ఎంత నేర్చుకున్నా తెలిసింది గోరంతా తెలియాల్సింది కొండంతా ఇది మర్చిపోకూడదు మనం మన గోల్స్ని రీచ్ అయ్యే కొద్దీ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి గెలిచాము కదా అని అక్కడితో ఆపకుండా నిరంతరం నేర్చుకోవడం మీద ధ్యాస పెట్టాలి ఎలా అంటే మనం సముద్రంలో చిన్న రాయి వేస్తే ఆ నీళ్ళ చుట్టూ అలలు పడతాయి కదా ఆ రాయి చిన్నదైనా దానివల్ల కలిగిన తరంగాలు మాత్రం చాలా దూరం వరకు వ్యాపిస్తాయి దీన్నే రిపుల్ ఎఫెక్ట్ అంటారు చేంజ్ యువర్ సెల్ఫ్ అండ్ యువర్ వరల్డ్ చేంజెస్ టు అంటే మనలో జరిగే మార్పు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రభావితం చేసేలా ఉండాలి మన ఆలోచనలు మన ఎనర్జీ మన అలవాట్లు ఇవి చిన్న రాయిల్లాంటివి మనం పాజిటివ్గా మారితే ఆ పాజిటివ్ ఎనర్జీ మన కుటుంబం మన ఫ్రెండ్స్ మన వర్క్ ప్లేస్ మీదకి తరంగాలిగా ఒక వేవ్స్ లాగా వ్యాపిస్తాయి సో గుర్తుంచుకోండి రిపుల్ ఎఫెక్ట్ పాజిటివ్గా ఉండేగా చూసుకోండి ఇలా మనం ఈ వీడియో చివరికి వచ్చేసాం ఈ వీడియో ముగించే ముందు ఒక్కసారి చెప్పుకున్న పాయింట్స్ అన్నింటిని రివైజ్ చేసేద్దాం ముందుగా బియాండ్ మేనిఫెస్టేషన్ ద డైలీ షిఫ్ట్ మేనిఫెస్టేషన్ అంటే కేవలం కోరికలు కాదు నమ్మకం ప్లస్ రోజువారీ అలవాట్లు మనసులో డౌట్ ఉంటే ఎనర్జీ బ్లాక్ అవుతుంది ప్రతిరోజు ఒక స్కిల్ నేర్చుకోండి ఒక మంచి పని చెయ్యండి గ్రాటిట్యూడ్ చూపించండి ఇవి చిన్న పనిలే కానీ ఇవే అబెండెన్స్ని అట్రాక్ట్ చేస్తాయి మైండ్ సెట్ రీసెట్ యువర్ మార్నింగ్ మొమెంటమ్ ప్రతిరోజు ఉదయం ఒక ఐదు నిమిషాలు కృతజ్ఞతతో ప్రారంభించండి నెక్స్ట్ మిడ్ డే మొమెంటమ్ యాక్షనబుల్ అబెండెన్స్ మనం చేసే చిన్న హెల్ప్ చూపించే చిన్న స్మైల్ చిన్న మాట సాయం ఇలా ఏది చేసినా పది రెట్లు వెనక్కి తిరిగి వస్తుంది సో రోజులో ఒకటి ఒక చిన్న హెల్ప్ ఏదైనా చేయండి నెక్స్ట్ ఈవినింగ్ రిఫ్లెక్షన్ ప్రతిరోజు నిద్రపోయే ముందు మనం ఆ రోజు సాధించిన విషయాలను గుర్తించి సెలబ్రేట్ చేసుకోవడం నేర్చుకోవాలి దీనివల్ల స్ట్రెస్ తగ్గుతుంది మనలో కాన్ఫిడెన్స్ అనేది స్లోగా పెరుగుతుంది అండ్ చివరిగా లాంగ్ టర్మ్ అబెండెన్స్ కళ్ళని నిజం చేసుకోవడానికి కన్సిస్టెంట్ హ్యాబిట్స్ చాలా అవసరం చిన్న చిన్న పాజిటివ్ యాక్షన్స్ లెర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకోవడం గ్రాటిట్యూడ్ ఇవన్నీ రిప్లెఫెక్ట్స్ ద్వారా మన లైఫ్ మన ఎనర్జీని మారుస్తాయి మన మార్పు ఎప్పుడు మన దగ్గరే ఆగదు మనం ఎవరినైనా ఇన్స్పైర్ చేస్తే వాళ్ళు ఇంకొకరిని ఇన్స్పైర్ చేస్తారు మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పాజిటివ్ వేవ్ మన చుట్టూ ఉన్న ప్రతి మనిషిని తాగుతుంది ఈరోజు వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చిందో నాకు అది కామెంట్స్లో తెలియచేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ అవర్ వీడియోస్ జై హింద్